అక్రమ లేఅవుట్లపై మున్సిపల్ అధికారులు ఉక్కుపాదం మోపారు. ఎటు చూసినా ఇబ్బడి ముబ్బడిగా వెలిసిన లేఅవుట్లపై అధికారులు చర్యలు తీసుకున్నారు. బుధవారం ఉదయం నుంచి సుమారు 8 లేఅవుట్లను అధికారులు ధ్వంసం చేశారు. కడప జిల్లా జమ్మలమడుగు మున్సిపాలిటీ పరిధిలోని పలు ప్రభుత్వ అనుమతులు లేని లేఅవుట్లను బుధవారం మున్సిపల్ అధికారులు ధ్వంసం చేశారు. మున్సిపాలిటీ పరిధిలోని సుమారు 8 లేఅవుట్లకు మున్సిపల్ అనుమతులు లేవని మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి సమక్షంలో పోలీసుల భద్రతతో ఈ లేఅవుట్ల బోర్డులను మరియు లేఅవుట్లకు వేసిన రాళ్లను తొలగించారు. తొలగించిన రాళ్లను సైతం మున్సిపల్ వాహనంలో మున్సిపల్ కార్యాలయానికి తరలించారు. 2019లో వేసిన ఈ వెంచర్లు ఇవి. అయితే మున్సిపల్ అధికారులకు దృష్టికి ఇప్పుడే వచ్చినట్లు, గతంలో తమకేమీ తెలియనట్లు సదరు అధికారులు ఈ ధ్వంసరచనకు పాల్పడ్డారు. జమ్మలమడుగు మున్సిపాలిటీ పరిధిలోని పలు లేఅవుట్లకు మున్సిపల్ అనుమతులు ఉన్నాయా లేవా అని తెలియక చాలామంది అమాయక ప్రజలు ఈ ప్లాట్లను కొనుగోలు చేశారు. మరి ఇప్పుడు వారి పరిస్థితి ఏమిటో సంబంధిత అధికారులే చెప్పాలి. గత 5 సంవత్సరాలుగా జరిగే తంతును చూసిన అధికారులు ఇప్పుడే నిద్రలేచి మున్సిపల్ అనుమతులు లేవంటూ ఈ ధ్వంస రచనకు పాల్పడడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విషయమై మున్సిపల్ కమిషనర్ ప్రమోద్ కుమార్ను వివరణ కోరగా తాను బిజీగా ఉన్నానని తర్వాత మాట్లాడతానంటూ చెప్పడం గమనార్హం.